శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం ఐదవ రోజు ఆదివారం రాత్రి వైభవంగా జరిగింది. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా కొనసాగుతుంది. కాగా శ్రీకాళహస్తి ఆలయంలో ఆదివారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం ఐదవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు, డిప్యూటీ ఈవో ఏకాంబరం, ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, పాలక మండలి సభ్యులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav పాల్గొన్నారు.
సంయోతం వసాన సూర్యస్య శ్రియా సుదృశీ హిరణ్యైః. భూషణం భగం అహం దాధామి ద్రవీణం.